పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. పాత జీవితానికి కొత్త జీవితానికి మధ్య జరిగేదే సంఘర్షణ. అంటే దేవునితో పాటు వాక్ ఉండాలి, వర్షిప్ ఉండాలి, అలాగనే వారు ఉండాలి. అలాగనే దేవుని దగ్గరికి వచ్చినటువంటి నీవు ఏ విషయములైతే దేవునితో నడుస్తున్నావో, వాక్ చేస్తున్నావో, ఏ విషయములైతే నీవు యుద్ధం చేస్తున్నావో, ఏ విషయములైతే వర్షిప్ చేస్తున్నావో, ఈ మూడు విషయాల్లో నీకేముండాలంటే ఒక సంఘర్షణ ఉండాలి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో ఉన్నా, ఏం చేస్తున్నప్పటికీ పాత జీవితం నేను విడిచిపెట్టాను, కొత్త జీవితం నేను జీవిస్తున్నానని దేవునితో నీకు ఒక సంఘర్షణ అనేది జరిగినప్పుడే నీవు దేవుణ్ణి సంతోషముతో వర్షిప్ చేయగలుగుతావు. దేవునితో దేవునిలో నువ్వు సంతోషంతో నడవగలుగుతావు. దేవునితో నడుస్తూ లోకములో ఉన్న వాటి మీద యుద్ధము చేయగలుగుతావు. అప్పుడు మాత్రమే దేవుడు నీకు విజయం ఇస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.